AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. అదేవిధంగా ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. నా తోటి జర్నలిస్టులకు ముఖ్య విజ్ఞప్తి, మీ పత్రికలలో వచ్చినటువంటి ప్రధాన వార్తల కటింగ్లను మాకు ప్రతిరోజు ఉదయం పూట పంపించండి. మీ పత్రిక పేరు, మీ పేరును ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: గెలుపుపై ఎవరి ధీమా వారిదే, యూరియా బస్తాల కొరతతో రైతన్నల ఆగచాట్లు, అరకొరతో అన్నదాత అవస్థలు, బస్తాలు తక్కువ రైతన్నలు ఎక్కువ, యూరియా కోసం రైతన్నకు తప్పని తిప్పలు. ఇది జగిత్యాల జిల్లా మల్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త సూర్యపత్రికలో రావడం జరిగింది. మనం ముందుగా చూసినట్టయితే గెలుపుపై ఎవరి ధీమా వారిదే, బ్యాలెట్ బాక్స్లో భవితవ్యం, విజయం మాదే అంటున్న ప్రధాన అభ్యర్థులు, ముగ్గురి మధ్య తీవ్ర పోటీ, మార్చి 3న కౌంటింగ్, ఎవరి లెక్కల్లో వారి అంచనాలు, ఉపాధ్యాయ నియోజకవర్గం ఎవరి పరమో. ఇది సూర్యపత్రికలో ప్రధాన జిల్లా ఎడిషన్లో ప్రధాన వార్తగా రావడం జరిగింది. మెయిన్ పేజీలో రావడం జరిగింది, ప్రధాన వార్తగా ఇది రావడం జరిగింది. అయితే మనం ఇక్కడ ఒక్కసారి పూర్తి స్థాయిలో గమనించినట్టయితే గత కొన్ని రోజుల నుంచి కూడా ముఖ్యంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ కోసం చాలా తీవ్రమైన పోటీ జరిగింది. ముఖ్యంగా ముగ్గురు ప్రధాన అభ్యర్థులు, బీజేపీ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఎస్పీ పార్టీ అభ్యర్థి, ముగ్గురి మధ్య ప్రధాన పోటీ జరిగిందనేది ఇది అందరికీ తెలిసిన విషయమే. మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ జాతీయ పార్టీలు, ఇక్కడ మూడు జాతీయ పార్టీలు, రెండు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ధీటుగా కూడా బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ పెద్ద మొత్తంలో ప్రచారం చేయడం జరిగింది. వారికి సోషల్ మీడియా, వారికి సొంత ఫాలోవర్సు, ముఖ్యంగా యువకులు ఫాలోవర్స్ ఎక్కువగా ఉండడం వారికి కలిసి వచ్చే అంశంగా ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బీజేపీ పార్టీ పెద్ద మొత్తంలో ప్రచారం చేసింది. బీజేపీ పార్టీ కూడా ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలో ముఖ్యంగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఉండడము, తర్వాత ఎంపీలు ఉండడము, పెద్ద మొత్తంలో ఇక్కడ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఎక్కువ శాతంలో బీజేపీ పార్టీకి చెందినటువంటి ఈ నాలుగు జిల్లాల పరిధిలోనే ఉండడము వారి కొంత కలిసి వచ్చే అంశము. మరొక అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఈయన మొదటి నుంచి కూడా పెద్ద మొత్తంలో ప్రచారం చేయడం జరిగింది. వాస్తవంగా అందరికంటే ఎక్కువ పెద్ద మొత్తంలో ప్రచారం చేసింది ఎవరైనా ఉన్నారంటే అది నరేందర్ రెడ్డి. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు నుంచి కూడా పెద్ద మొత్తంలో వివిధ జిల్లాలను, వివిధ ప్రాంతాలను వారు తిరుగుతూ ఎక్కువ ఓటర్స్ని కూడా నమోదు చేపించడం జరిగింది వారు.
అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఖరారైన తర్వాత వారు కొంత ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మొత్తంలో ప్రచారం చేసినప్పటికీ కూడా ఇక్కడ విషయం ఏంటంటే ఆ ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులు కావడము, బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి, నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉండడము, ప్రసన్న హరికృష్ణ ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు కావడం, కొంత వారికి వ్యక్తిగతంగా ఇమేజ్ ఉండడము, వ్యక్తిగతంగా ఒక మంచి పేరు ఉండడము, ఫాలోవర్స్ ఎక్కువగా ఉండడము, ఉద్యోగస్తులలో కూడా వారికి ఒక మంచి అభిప్రాయం కలగడము, యువ ఓటర్లలో కూడా ఎక్కువ వారికి మద్దతు తెలపడం కొంత అక్కడక్కడ కనబడతా ఉంది. మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ముఖ్యంగా బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేయడం వల్ల ఈ మధ్యన తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పెనుమార్పులు రాబోతూ ఉన్నాయి. బీసీ సామాజిక వర్గంలో కొంత చైతన్యం వస్తూ ఉంది. ఇది వాస్తవం, ఇది వాస్తవం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఈ మధ్యన కూడా ప్రజలలో బీసీ సామాజిక వర్గాల్లో పెద్ద ఎత్తున చైతన్యం వస్తూ ఉంది. వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు ప్రతి ఒక్కరు. ముఖ్యంగా ఇక్కడ మనం వీరికి కలిసి వచ్చే అంశం ఏంటంటే బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేయడము, బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న సందర్భంలో ముఖ్యంగా ఈ 4 జిల్లాల్లో ఉన్నటువంటి ఈ 42 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక ఓటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున వన్ సైడ్గా బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు వన్ సైడ్ ఓటింగ్ జరిగిందనేది క్షేత్రస్థాయిలో తెలుస్తూ ఉంది. ఇది వారికి పూర్తి స్థాయిలో వన్ సైడ్గా స్వచ్ఛందంగా, ముఖ్యంగా ఇక్కడ స్వచ్ఛందంగా కూడా వారికి మద్దతును తెలిపి ఓట్లు పెద్ద మొత్తంలో వేయడం జరిగిందనేది క్షేత్రస్థాయిలో కనబడుతూ ఉంది. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వీరికి అవుట్రైట్గా మద్దతు తెలిపి ఎన్నికల పోలింగ్ రోజు నాడు ప్రతి చోట పోలింగ్ చోట కూడా క్షేత్రస్థాయిలోకి, ఫీల్డ్ స్థాయిలోకి వెళ్ళి కూడా బహిరంగ కూడా ప్రచారాలు చేయడం జరిగింది. అంటే ప్రసన్న హరికృష్ణకు ఓటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, ఆ గ్రామాలలో ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి వారికి మద్దతును తెలిపి ఓట్లు కూడా వేయడం జరిగింది. ఈ రెండు అంశాలతో పాటుగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వారు ఏ పార్టీలో ఉన్నా, ఏ జెండా మోసినా కూడా కానీ ప్రసన్న హరికృష్ణకే ఓటు వేశారనేది క్షేత్రస్థాయిలో కనబడతా ఉంది. ఇది తేట తెల్లమైంది కదా, దీంట్లో వాస్తవమే కదా ఇది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక వర్గం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంత నాయకత్వం కూడా రాజకీయాలు ఆ పార్టీల రంగులు పూయాల్సిన అవసరం లేదు. ఇది పట్టభద్రుల ఎన్నిక, పట్టభద్రులు ఓటు వేయాల్సిన పరిస్థితి. దీనికి ఇంత పెద్ద ఎత్తున ప్రచారాలు అవసరం లేదు. రాజకీయాలు, బహిరంగ సభలు, ఈ ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు తిరగాల్సిన అవసరం కూడా లేదు వాస్తవంగా. ఇది పట్టభద్రుల ఎన్నిక, ఉద్యోగస్తులు, కొంతమంది ఉద్యోగస్తులు, తర్వాత ఆ పట్టభద్రులు, నిరుద్యోగులు ఓటు వేసేటువంటి ఓటు ఇది. వారు ఎవరికి ఓటు వేయాలి, ఎవరి మంచి అభ్యర్థి వారు నిర్ణయించుకునే హక్కు, అధికారం వారికి ఇవ్వాలి. అలాంటిది ఇంత పరిస్థితి తీసుకురావడం చాలా బాధాకరమైన విషయము. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఇంత ఘోరంగా జరగడము అది మనము ఒక్కసారి చూస్తే ఇంకొక ప్రధాన ఇప్పుడు హరికృష్ణ గెలుపు బాటలో ఉన్నారు, హరికృష్ణకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని మనం ఏ విధంగా చెప్పొచ్చు అంటే వాస్తవంగా బరాబరి చెప్తున్నాం, హరికృష్ణకే గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి, ఎక్కువ పెద్ద స్థాయిలో ఉన్నాయి. ఏ విధంగా అంటే మొదటి ప్రాధాన్యత ఓటుతోనే బయటపడే అవకాశం ఉంది. సరే, కొంత మొదటి ప్రాధాన్యత ఓటు పూర్తి స్థాయిలో వన్ సైడ్గా పడకపోతే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన ప్రతి ఒక్కరూ రెండో ప్రాధాన్యతగా బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు ఓటు వేసిరు. తర్వాత బీజేపీ పార్టీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన ఓటర్లందరూ కూడా రెండో ప్రాధాన్యత ఓటు బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు ఓటు వేయడం జరిగింది. స్వతంత్రులు, ముఖ్యంగా ఇంకా మిగతా స్వతంత్రుల అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన ప్రతి ఒక్కరూ రెండో ప్రాధాన్యత ఓటు అనేది ప్రసన్న హరికృష్ణకు బీఎస్పీ పార్టీ అభ్యర్థికి ఓటు వేయడం జరిగింది. ఇది క్షేత్రస్థాయిలో పెద్ద మొత్తంలో కనబడతా ఉంది. అంటే రెండో ప్రాధాన్యత ఓటులో రెండో ప్రాధాన్యత ఓటు అనేది వన్ సైడ్ ఓటింగ్గా ప్రసన్న హరికృష్ణకు మెజార్టీగా పడింది అనేది ఇది పూర్తి స్థాయిలో తేట తెల్లమవుతుంది, కనబడతా ఉంది. ఫీల్డ్లో కూడా ఆ విధంగానే ఉంది. మరి నిజంగా ఆ బహుజనవాదం పెద్ద ఎత్తున పనిచేసింది. మరి ఒకవేళ మొదటి ప్రాధాన్యత ఓటులో ఆ ఫలితం తేలకపోతే రెండో ప్రాధాన్యత ఓటుకు గనక వస్తే మాత్రం తప్పకుండా ప్రసన్న హరికృష్ణకు భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది. రెండో ప్రాధాన్యత ఓటులో మాత్రం భారీ మెజార్టీ ప్రసన్న హరికృష్ణకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్కు వేసిన మొదటి ప్రాధాన్యత ఓటర్లు మళ్ళీ తిరిగి రెండో ప్రాధాన్యత ఓటుకు వచ్చేసరికి ప్రసన్న హరికృష్ణకే వేసిరు. ఇక్కడ బీజేపీ పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన ఓటర్లందరూ కూడా ఇక్కడ మళ్ళీ రెండో ప్రాధాన్యత ఓటుకు వచ్చేసరికి ప్రసన్న హరికృష్ణకు బీఎస్పీ పార్టీ అభ్యర్థికి ఓటు వేశారు. ఇక్కడ మిగతా అభ్యర్థులు, మిగతా స్వతంత్ర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసిన ప్రతి ఒక్కరు రెండో ప్రాధాన్యత ఓటుకు వచ్చేసరికి ప్రసన్న హరికృష్ణకే మెజార్టీ ఓటర్స్ కూడా వేయడం జరిగింది. దీంతో రెండో ప్రాధాన్యత ఓటు గనక పరిగణలోకి తీసుకునే అవసరం, ఆవశ్యకత వస్తే మాత్రం తప్పకుండా ప్రసన్న హరికృష్ణ, బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ భారీ మెజార్టీ.